చిన్న మాయ తీపి బిస్కెట్లు తినడం మరియు ఆలస్యంగా ఆటలు ఆడుతూ మేల్కొని ఉండటం ఇష్టపడేది. ఆమె తండ్రి ఆరోగ్యకరంగా తినమని మరియు త్వరగా నిద్రపోమని చేసిన అభ్యర్థనలను తరచుగా విస్మరించేది. త్వరలోనే, ఆమె ఎప్పుడూ అలసిపోయినట్లు అనిపించింది, స్నేహితులతో సరదాగా గడపలేకపోయింది మరియు విచారంగా, బలహీనంగా అనిపించింది. ఆమె తండ్రి, రాజ్, ఆమెను ఒక దయగల డాక్టర్ శర్మ వద్దకు తీసుకెళ్లాడు. అతను వివరించాడు, చెడు అలవాట్లు చిన్న దొంగల వంటివి, మాయ. అవి నెమ్మదిగా నీ శక్తిని మరియు ఆరోగ్యాన్ని దొంగిలిస్తాయి, నిన్ను బలహీనంగా చేస్తాయి. ఆ రోజు మాయకు నిజంగా అర్థమైంది. మాయ మారాలని నిర్ణయించుకుంది. తీపి బిస్కెట్లకు బదులుగా రసవంతమైన ఆపిల్ మరియు పచ్చి క్యారెట్లు ఎంచుకుంది, మరియు ప్రతి రాత్రి త్వరగా నిద్రపోయింది. రోజురోజుకు, ఆమె మరింత బలంగా, ఎక్కువ ఆటలు ఆడుతూ, తాజాగా మేల్కొంది, తాను కోల్పోయిన ఆనందాన్ని తిరిగి పొందింది. గుర్తుంచుకోండి, చెడు అలవాట్లు చిన్నవిగా అనిపించవచ్చు, కానీ అవి నెమ్మదిగా మీ ఆరోగ్యకరమైన జీవితాన్ని మరియు ఆనందాన్ని దూరం చేస్తాయి. మీ భవిష్యత్తును రక్షించుకోవడానికి ఈ రోజు నుండే మంచి అలవాట్లను ఎంచుకోండి. మరిన్ని స్ఫూర్తిదాయకమైన కథలు మరియు చిట్కాల కోసం TeluguRepo కు సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి మరియు కామెంట్ చేయండి.